కాశ్మీర్ లో అమాయక ప్రజలపై మారణ హోమం సృష్టించిన ఉగ్రవాద చర్యను ఓయూ పార్ట్ టైం టీచర్స్ ఖండించారు. కాశ్మీర్లో అమాయక ప్రజలపై మారణ హోమం సృష్టించిన ఉగ్రవాద చర్యను ఓయూ పార్ట్ టైం టీచర్స్ ఖండించారు. ఉగ్రవాద దాడిలో చనిపోయిన మృతులకు 2 నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం తమను పర్మనెంట్ చేయాలని పార్ట్ టైం అధ్యాపకులు ఉద్యోగ భద్రతకై ఓయూ పరిపాలనా భవనం వద్ద సాగుతున్న నాలుగో రోజు నిరావాధిక సమ్మెను కొనసాగిస్తూ ఓయూలో వంట వార్పుతో నిరసన తెలిపారు. చాలీ చాలని జీతాలతో, భద్రత లేని ఉద్యోగాలతో ఎలా జీవించాలని ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజాపాలన తరగతి గదిలో బోధించే యూనివర్సిటీ అధ్యాపకులు రోడ్లపైన వండుకొని తినే పరిస్థితికి తేవడం శోచనీయమని పలువురు నేతలు పేర్కొన్నారు.
Veeranari Chakali Ailamma women's university part time teachers association ప్రెసిడెంట్గా గత 10 ఏళ్ల నుంచి పనిచేస్తున్నాను. మొట్టమొదటగా కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడికి మా పార్ట్ టైం లెక్చరర్స్ అసోసియేషన్ తరఫున వాళ్ళందరికీ నివాళులు అర్పిస్తున్నాము. అది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక మా డిమాండ్ సంగతికి వస్తే 22వ తారీఖు నుంచి మేము నిరవధిక సమ్మెను చేస్తున్నాము. ఎందుకంటే మాకు ప్రధానమైనటువంటి డిమాండ్స్ జాబ్ సెక్యూరిటీ కావాలి మరియు రెగ్యులరైజేషన్ చేయాలి. మా టీచింగ్ 10-15 ఏళ్ల నుంచి 12 యూనివర్సిటీలో పనిచేస్తున్నటువంటి పార్ట్ టైం టీచర్స్ అందరం కూడా వర్క్ is worship అన్నట్టుగా ప్రధాన వర్కే మాకు టీచింగే పెట్టుకొని మేము పనిచేస్తూ ఉన్నాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వము చిన్న చూపు చూస్తూ ఉంది మమ్మల్ని. 10, 15, 20 ఏళ్ల నుంచి మేము యూనివర్సిటీలో పనిచేస్తూ ఉన్నాము. మా యొక్క సర్వీస్ని కౌంట్ చేయవలసిందిగా మరియు రెగ్యులరైజేషన్ చేయవలసిందిగా మరియు మా యొక్క టీచింగ్ ఎక్స్పీరియన్స్ కౌంట్ చేయవలసిందిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ నిరవధిక సమ్మెలో భాగంగానే నిన్న డప్పుల మూతతో మేము గవర్నమెంట్కు మా యొక్క డిమాండ్స్ని విజ్ఞాపన చేయడం జరిగింది. ఈ రోజేమో వంటా వార్పు మా యొక్క టీచింగ్ అంతా వదిలిపెట్టేసుకొని వచ్చి మేము వంటా వార్పు కార్యక్రమాలు చేస్తూ ప్రభుత్వానికి ఈ విధంగా మేము మా యొక్క శాంతియుతంగా మేము మా యొక్క డిమాండ్స్ని కోరుకుంటున్నాము. కాబట్టి ప్రభుత్వం గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు మా చొరవ తీసుకొని మా యొక్క ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయవలసిందిగా, మళ్ళీ మేము టీచింగ్లో జాయిన్ అవ్వవలసిందిగా, మా యొక్క డిమాండ్స్ నెరవేర్చవలసిందిగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
ఉస్మానియా యూనివర్సిటీ ఈ పార్ట్ టైం లెక్చరర్లకు జీతాలు చాలా తక్కువ ఉన్నాయి. కాకపోతే గవర్నమెంట్కు తెలియజేసేది ఏంటంటే వీళ్ళకు కంపల్సరీగా రెగ్యులర్ చేయాలి. 22వ తారీఖు నుంచి వీళ్ళు ధర్నాలు చేస్తున్నారు. టీచింగ్ కూడా వదిలేసుకొని గత 10-15 సంవత్సరాలుగా ఈ పార్ట్ టైం లెక్చరర్లు చాలా విద్యార్థులకు సేవ చేస్తున్నారు. కాబట్టి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి ఏంటంటే వీళ్ళని తక్షణమే రెగ్యులర్ చేయాలి. వీళ్ళు సర్వీస్ రూల్స్ కూడా ద్వారా కూడా వీళ్ళకు జీతం కూడా పెంచాలి. గవర్నమెంట్ గురుకులాల్లో కూడా పనిచేసే వాళ్ళు కూడా మినిమం స్కేల్ ఉంది, వీళ్ళకి స్కేల్ లేదు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి ఏంటంటే తక్షణమే వీళ్ళని రెగ్యులర్ చేయాలి, వీళ్ళ జీవితాల్లో ఒక వెలుగు నింపాలని కోరుకుంటూ ఈ యొక్క రాష్ట్ర నిరుద్యోగ జేఏసీ అధ్యక్షునిగా కోరుతున్నాను.
పహల్గామాలో జరుగుతున్నటువంటి ఉగ్రవాదుల దాడిని Telangana All University Part Time Teachers Association తరఫున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇటువంటి దాడులు దేశ భవిష్యత్తుకు శ్రేయస్కరం కాదు. వీటన్నిటికీ మేము కూడా త్వరలో నిరసన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.